Hello my dear friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టేటువంటి ములక్కాడ కందిబ్యాళ్ళ పులుసు అండి. దీనికోసం అయితే కందిపప్పును ఒక 70% కుక్ అయ్యే వరకు అయితే 2 సార్లు వాష్ చేసుకొని ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ములక్కాడల ముక్కలు తగినంత సాల్ట్ కూడా వేసుకొని ములక్కాడలు ఉడికే వరకు అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 పెద్ద సైజు టమోటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని టమోటాలు మెత్తగా మగ్గే వరకు మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఈ కర్రీకి అయితే మనకు ఎలాంటి మసాలాలు అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. టమోటాలన్నీ ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి కందిపప్పు ములక్కాడలను నీళ్ళతో సహా వేసుకొని మొత్తం కలిపేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం మసాలా ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కర్రీ కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మా నానమ్మ చేతి స్పెషల్ రెసిపీ ములక్కాళ్ళ కందిబ్యాళ్ళ పులుసు రెసిపీ రెడీ అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.